క్రిస్మస్ సీజన్ వచ్చేసింది. దీంతో సెలబ్రిటీస్ అంతా క్యూట్ క్రిస్మస్ డ్రెస్ లో రెడీ అయ్యి ఫోటోలు షేర్ చేస్తూ ఉంటారు. Bollywood young beauty jhanvi kapoor కూడా అదే చేసింది. పింక్ కలర్ బుల్లి ఫ్రాక్ లో క్రిస్మస్ థీమ్ తో పోజులు ఇస్తూ ఫోటోలు షేర్ చేసింది jhanvi kapoor. ఆ డ్రెస్ చాలా వెరైటీగా బాగుందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ మొదలు పెట్టారు. ఫిష్ స్టైల్ మోడల్ డ్రెస్ లో jhanvi kapoor చాలా క్యూట్ గా అందంగా ఉందంటూ ఫాలోవర్స్ అభినందిస్తున్నారు. jhanvi kapoor ఎలాంటి ఫోటోషూట్ షేర్ చేసినా కొన్ని గంటల్లోనే లక్షల్లో లైక్లు వచ్చి పడతాయి. అలాగే క్రిస్మస్ స్పెషల్ ఫోటోషూట్ కూడా తెగ లైక్లు వస్తున్నాయి. ఇంకా సినిమాల విషయానికి వస్తే చివరిగా దేవరా సినిమాలో కనిపించి మెప్పించింది jhanvi kapoor. ఇదే తెలుగులో తన మొదటి సినిమా కూడా. Twenty twenty four jhanvi kapoor కి బాగానే కలిసొచ్చింది. ఈ ఒక్క ఏడాదిలోనే తను మూడు సినిమాల్లో నటించడంతో పాటు టాలీవుడ్ లో డెబ్యూ కూడా ఇచ్చింది. ఈ ఏడాది jhanvi kapoor నటించిన చాలా వరకు సినిమాలు హిట్ టాక్ నే అందుకున్నాయి. ఇంకా దేవరాలో తన క్యూట్నెస్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. తెలుగులో నేరుగా సినిమా చేయకపోయినా jhanvi kapoor కి తెలుగులో ఫ్యాన్స్ ఉన్నారు. దేవరాలో జాన్వీ పాత్ర ఇంకా ఉంటే బాగుండని చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేశారు. దేవరా పార్ట్ టూలో అయినా jhanvi kapoor రోల్ స్ట్రాంగ్ గా ఉంటే బాగుంటుందని తన తెలుగు ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకుని ఉంది jhanvi kapoor. ఇప్పటికే రెండు సినిమాలు లైన్ లో కూడా పెట్టింది.